పది లక్షలు వస్తున్నారు అంటే ఉజ్జాయింపుగా చెప్తారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఫస్ట్ కమ్ ఫస్ట్ బేస్డ్ మీద ఇవ్వడం వలన ఐదు లక్షలకి అమ్మేశారు, ఇది అవినీతి కదా అంది.
హ్మ్. హ్మ్.
అంటే వీళ్ళు ఐదు లక్షలకి అమ్మారు, అది పది లక్షలకి పలుకుతుందని కాగంటుంది కదా అని దాని మీద ఎంక్వైరీ చేయమన్నారు.
హ్మ్. హ్మ్.
దాని ఆధారంగా వాళ్ళిద్దరిని అరెస్ట్ చేసి బొక్కలో దోసేశారు.
అవును. హ్మ్.
వాళ్ళు ఏమైనా డబ్బులు సంపాదించారంటే ఏదో వాళ్ళు వేరేది మామూలుగా మంత్రివర్గంలో ఉన్నారు కాబట్టి అది అడ్డు పెట్టుకునే సంపాదించుకున్నారు, దానికి దీనికి లింకప్ చేశారు.
హ్మ్. హ్మ్.
వాస్తవంగా అసలు దానికి దీనికి సంబంధం లేదు.
హ్మ్.
ఎందుకంటే అసలు వాళ్ళ చేతికి వెళ్ళలేదు, ఇంకా వెళ్ళకముందే వాళ్ళ మీద కేసులైనవి.
హ్మ్. హ్మ్.
తర్వాత అదే కేసు కొట్టేసింది కోర్టు, ఆధారాలు లేవని.
హ్మ్. హ్మ్.
కానీ ఎన్నికలప్పుడు అది ఎంత బాగా వెళ్ళిపోయింది జనంలోకి, గాలమ్ముకున్నారు అన్నటువంటి ప్రచారం తీసుకెళ్లారు.
హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
సో జయలలిత తమిళనాడు చరిత్రలో ఎంజీఆర్ తర్వాత ఒకసారి గెలిస్తే రెండోసారి ఇంకోటి గెలవని చరిత్ర కరుణానిధి అయినా జయలలిత.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటిది పూర్తి రివర్స్ అయిపోయింది.
హ్మ్.
రివర్స్ అయిపోయి రెండోసారి గెలిచింది జయలలిత.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్లాగే తెలుగుదేశాన్ని ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అధికారంలోకి తెచ్చిన ఆశ్చర్యపోనక్కడ ఆ స్థాయిలో భయభ్రాంతులకు గురి చేశారు.
హ్మ్. కానీ నిజంగా ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ లాంటిదొస్తే పోనీ అది కేంద్రం చట్టం కాబట్టి ఎవరొచ్చినా రేపు పొద్దున్న పేరు మార్చి తీసుకొచ్చినా అందరి ఆస్తుల డాక్యుమెంట్స్ మారిపోతాయా మళ్ళీ? మళ్ళీ వాటిని కొత్తవి ఇస్తారా తీసేసుకొని?
ఇది ఎట్లా ఉంటుందంటే దీని సిస్టము, మీరు ఇవాళ మీ